నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి, ఇది ఒకప్పుడు. ఇప్పుడు ట్రెండ్ మారింది. రాజకీయంగా అయితే ప్రభుత్వాలు మారుతున్నాయని చెప్పలేం చెప్పలేమేమో. అవును, గతంలో దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలని పెద్దలు చెప్తే congress ప్రభుత్వంలోని కొందరు దానికి డిఫరెంట్ స్టైళ్లలో ఫాలో అవుతూ పెద్దలకు ప్రజలకు షాకిస్తున్నారు. అధికారం ఉండగానే చక్కబెట్టుకోవాలి అని ఇప్పుడు congress ప్రభుత్వంలో నడుస్తున్న నయా ట్రెండ్ అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇంకా చెప్పాలంటే అధికారంలో ఉండగానే దోచుకోవాలి, దాచుకోవాలి. ఎందుకంటే పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చాం, మళ్ళీ అధికారంలోకి రావడం వంద శాతం కష్టమే. ఇది congress పార్టీకి సంబంధించిన నేతలు, కార్యకర్తలు ఎవ్వరికి వారు చెప్తున్న మాట. మొత్తానికి మనం జీవితాలను సెట్ చేసుకునే పనిలో ఉందాం, ఆ పనిలోనే పడ్డారనే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. వరుసగా వెలుగులోకి వస్తున్న ఘటనలే అందుకు నిదర్శనమని కూడా ఉదాహరిస్తూ ఉండడం కూడా మరింత హాట్ టాపిక్గా మారింది అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌట్ లేదు. సో మొత్తానికి తెలంగాణలో గత రెండు రోజులలో పక్కపక్క జిల్లాలలో రెండు వివాదాస్పదమైన ఘటనలు బయటపడ్డాయి. అయితే ఈ రెండు జిల్లాల మంత్రి ponguleti srinivas reddy ప్రాతినిధ్యం వహిస్తూ ఉండడం కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఖమ్మం జిల్లాలో మంత్రి పొంగులేటి అనుచరుల భూముల పాస్బుక్ల దందా వెలుగులోకి రావడం సంచలనంగా మారింది. నకిలీ పాస్బుక్లను తయారు చేసి ఇస్తూ కోట్లల్లో వసూలు చేస్తున్నారనే ఆరోపణలు కూడా ప్రకంపనలు రేపుతున్న పరిస్థితి మనం చూసాం. రిజిస్ట్రేషన్ చేసే అవకాశం లేని వ్యవసాయ భూములను పొంగులేటి అనుచరులు పట్టాదారు పాస్ పుస్తకాలు చేసి వాటిని అమ్మి కోట్లల్లో వసూలు చేస్తున్నారనే టాక్ వినబడుతుంది. అది ఆ చెవిన పడి ఈ చెవిన పడి మరింత వివాదాస్పదంగా మారుతుంది. కుసుమంచి మండలం జక్కపల్లి గ్రామంలో ఒక వ్యక్తికి పట్టాదారు పాస్ పుస్తకం ఇప్పిస్తాననే ఆశ చూపి సిసిఎల్ఏలో విభాగంలో పనిచేస్తున్న వ్యక్తి తనకు తెలుసునంటూ పొంగులేటి అనుచరుడు జీవన్ రెడ్డి పదమూడు పాయింట్ ఐదు సున్నా లక్షలకు నకిలీ పాస్బుక్లను ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ నకిలీ పాస్బుక్లను నిజమేనని నమ్మించే ప్రయత్నం కూడా చేశారు. ఇంకా నిజమేనని నమ్మి భూభారతి వెబ్సైట్లో కూడా బాధితుడు వివరాలు వెతగ్గా వివరాలు కనిపించకపోవడంతో పొంగులేటి అనుచరుల అక్రమ దందా కూడా బయటపడింది. ఇలా నాగర్ కర్నూలుకు చెందిన ఒక రైతు దగ్గర యాభై లక్షలు, గట్కేసర్కు చెందిన మరో వ్యక్తి దగ్గర నలభై ఆరు లక్షలు కాజేసినట్లు తెలంగాణ పొలిటికల్ సర్కిళ్లలో ప్రచారం జరుగుతుంది.